భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటే హిందూ యువతకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మొఘలుల దాడుల నుంచి హిందుత్వాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలు బీజాపుర, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించాడు. తన గురువు సమర్థ రామదాసు, తల్లి జీజియాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నాడు శివాజీ. స్వశక్తితో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన శివాజీ గురించి చరిత్రకు తెలియని నమ్మశక్యం గాని ఎన్నో నిజాలు ఉన్నాయి. ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సైన్యంలోని మూడో వంతు ముస్లింలే ఉండేవారు. శివాజీ ముస్లింలకు వ్యతిరేకమని చాలామంది అనుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. ప్రతాప్గఢ్లోని అఫ్తల్ ఖాన్ సమాధిని కూలగొట్టేందుకు హిందూ కార్యకర్తలు గతంలో ప్రయత్నించారు. అయితే శివాజీనే స్వయంగా దాన్ని నిర్మించాడన్న విషయం వెలుగులోకి రావడంతో వారు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అన్ని మతాలను గౌరవించిన రాజుల్లో శివాజీ కూడా ఒకరు. తన హయాంలోని సైన్యం, పరిపాలన, వివిధ శాఖల్లో ఉద్యోగుల కూర్పు చూస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. మతం ప్రాతిపదికన కాకుండా మానవీయ విధానాలతో శివాజీ పరిపాలన సాగించాడు. సైన్యం అధికారుల నియామకాల్లో మతాన్ని ప్రాతిపదికన తీసుకోవడం లేదు. అతని సైన్యంలోని మూడో వంతు మంది ముస్లింలే. శివాజీ నావికా దళ అధిపతి సిద్ధు సాంబాల్, అందులో ఎక్కువ మంది సైనికులు కూడా ముస్లింలే. ఇతర మతాలపై గౌరవం. ఇతర మతాల పెద్దలను శివాజీ గౌరవించేవాడు. హజరత్ బాబా యాకుత్ బహుత్ తొర్వాలే పట్ల శివాజీకి చాలా గౌరవం ఉండేది. ఆయనకు జీవితాంతం పెన్షన్ అందేలా ఏర్పాటు చేశాడు. అలాగే ఫాదర్ అంబోస్ పట్ల కూడా ఆయనకు అదే విధమైన గౌరవం ఉండేది. గుజరాత్ దాడిలో ధ్వంసమైన చర్చి పునర్నిర్మాణానికి శివాజీ సాయం అందించాడు. తన రాజధాని రాయ్గఢ్లో ముస్లింలు నమాజ్ చేసుకునేందుకు ప్రత్యేకంగా మసీదు నిర్మించాడు. యుద్ధ సమయంలో చేతికి చిక్కే ముస్లిం మహిళలు, పిల్లల పట్ల దురుసుగా ప్రవర్తించవద్దని తన సైన్యానికి శివాజీ ఆదేశాలు ఇచ్చాడు. అలాగే తన రాజ్యంలోని మసీదులు, దర్గాలకు రక్షణ కల్పించాడు. ఎవరికైనా ఖురాన్ దొరికితే దాన్ని చాలా గౌరవంగా తీసుకుని ముస్లింలకు అప్పగించాలని సైనికులను కోరారు. బసేన్ నవాబ్ కోటల పట్ల శివాజీ చూపిన గౌరవం అందరికీ తెలిసిందే. దోపిడీలో భాగంగా ఆమెను సైనికులు శివాజీకి అర్పించేందుకు ప్రయత్నించారు. అప్పుడు శివాజీ ఆమెను ఎంతో గౌరవంగా చూసి క్షమించాలని కోరాడు. అలాగే ఆమెను ఇంటి వరకు సురక్షితంగా దిగబెట్టాలని తన సైనికులకు ఆదేశాలు ఇచ్చాడు. అఫ్తల్ ఖాన్ను చంపిన శివాజీ. అఫ్తల్ ఖాన్ను శివాజీ హత్య చేయడాన్ని చరిత్ర వక్రీకరించి చూపించింది. ఆదిల్ షా రాజులకు శివాజీకి ఏళ్ల తరబడి యుద్ధం కొనసాగుతుంది. అఫ్తల్ ఖాన్ ఆదిల్ షా రాజ్యానికి ప్రతినిధిగా శివాజీతో పోరాడాడు. చర్చల పేరుతో శివాజీని తన గుడారానికి ఆహ్వానించి చంపడానికి అఫ్తల్ ఖాన్ కుట్ర పన్నాడు. అయితే ఈ విషయం కూడా ఒక ముస్లిం ద్వారానే శివాజీకి తెలిసింది.
రస్తీం జమూన్ సూచన మేరకే శివాజీ ఇనుప పంజాలు ధరించి అఫ్జల్ ఖాన్ను వధించాడు. శివాజీని కుట్రతో చంపాలని అఫ్జల్ ఖాన్కు సూచించింది హిందూ అయిన కృష్ణాజీ భాస్కర్ కులకర్ణి. కానీ ఈ విషయం పెద్దగా వెలుగులోకి చూడలేదు. రాజుల మధ్యన జరిగిన యుద్ధానికి మత ఘర్షణలుగా బ్రిటిష్ కాలంలో మొదలైన చరిత్ర రచన రాజుల మధ్య జరిగిన యుద్ధానికి హిందూ ముస్లింల మధ్య మత గొడవలుగా చిత్రీకరించింది. రాజకీయ ఉద్దేశాలతోనే శివాజీని ముస్లిం వ్యతిరేకంగా చిత్రీకరించారు. చాలా చరిత్ర పుస్తకాలు కూడా అదే ధోరణిలో వచ్చాయి. ప్రసిద్ధ మరాఠా నాటక రచయిత పురందరే రాసిన జాంతా రాజా జగమెరిగిన రాజు నాటకం మహారాష్ట్ర అంతటా పేరొందింది. ఈ నాటకం శివాజీని ముస్లిం ద్వేషిగా చిత్రీకరించింది. న్యూ హిస్టరీ ఆఫ్ మరాఠాస్ పుస్తకంలో చరిత్రకారుడు సర్దేశాయి శివాజీ గురించి రాస్తూ ముస్లింల పట్ల, వారి మతం పట్ల శివాజీ ఎప్పుడూ ద్వేషభావం చూపలేదు అని పేర్కొన్నారు. సో దీన్ని బట్టి చూస్తే శివాజీ ముస్లిం పట్ల వ్యతిరేక కాదు, ముస్లిం కూడా ఎంతో సోదరి భావంగా చూసేవాడు. కాకపోతే తన శత్రువు యుద్ధ ప్రాతిపదికన ఏం పని చేయాలో ఆ పనే చేసుకుంటూ పోయాడు శివాజీ కూడా. వీడియో ఎలా అనిపించిందని వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.